అందరికీ నమస్కారం. నేను Dr.Baddipudi JayaRao, రచయిత. మిత్రులారా, ఈరోజు మీకోసం నా విద్యార్థుల కోసం రాసిన కొన్ని మాటల్ని ఈరోజు మీకోసం చెప్తాను. వివేకాన్ని మించిన విజ్ఞానం లేదు, వివేకాన్ని మించిన విజ్ఞానం లేదు. సంకల్పాన్ని మించిన పెట్టుబడి లేదు, వివేకాన్ని మించిన విజ్ఞానం లేదు, సంకల్పాన్ని మించిన పెట్టుబడి లేదు. కృషి పట్టుదలను మించిన ఆయుధం లేదు, కృషి పట్టుదలను మించిన ఆయుధం లేదు. మంచి మనసును మించిన సంపద లేదు, మంచి మనసును మించిన సంపద లేదు. చిరునవ్వును మించిన ఆభరణం లేదు, చిరునవ్వును మించిన ఆభరణం లేదు. అమ్మ ప్రేమను మించిన కమ్మదనం సృష్టిలోనే లేదు, అమ్మ ప్రేమను మించిన కమ్మదనం సృష్టిలోనే లేదు. సెలవు.